నెల్లూరు జిల్లా సంగంలోని వికాస్ ప్రైవేటు పాఠశాలలో ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం నాయకులు స్వామి వివేకానంద జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంఈఓలు జానకీరాం, మల్లయ్య పాల్గొని స్వామి వివేకానంద చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా స్వామి వివేకానందుని జీవిత చరిత్ర గురించి విద్యార్థులకు తెలియజేశారు. విద్యార్థులు తప్పనిసరిగా స్వామి వివేకానందుని ఆశయాలను కొనసాగించాలని సూచించారు. అనంతరం వివేకానంద జయంతి ఉత్సవాలలో భాగంగా నిర్వహించిన పోటీలలో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం నాయకులు సురేందర్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి, దసయ్య, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
జాతీయ యువజన దినోత్సవాన్ని స్వామి వివేకానంద జయంతి సందర్భంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం సంగం మండల శాఖ ఆధ్వర్యంలో కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. 2 రోజుల ముందుగా విద్యార్థులకు వ్యాసరచన పోటీలు నిర్వహించడం జరిగింది. ఈరోజు వారికి బహుమతులు అందజేయడం జరిగింది. ఈరోజు భారతదేశము ప్రపంచంలోనే అత్యధిక యువత గల దేశము. ఈ యువత రాబోయే రోజుల్లో ప్రపంచాన్ని శాసిస్తుంది. మన భారతదేశ యువత అంతేకాకుండా అందరూ కూడా వివేకానంద యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని మనమంతా భారతదేశాన్ని విశ్వగురువుగా చేయాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉందని తెలియజేయచ్చు.
నెల్లూరు చందన బ్రదర్స్ లో 28వ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా 100% ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో 1000 రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద 100 రూపాయల తగ్గింపు పొందండి. 2024 నవంబర్ 30వ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount. 1+1, 1+2 combo offers. 666 రూపాయలకే 3 tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to 50% తగ్గింపు. 666 రూపాయలకే 2 ప్లాజో సెట్స్. 499 రూపాయలకే 3 digital print kurtis. Kids wear pi Dhoom Dham offers. Twills brand pi up to 40% discount. Suitings and shirtings pi up to 39% discount. Chandana Brothers, Trunk Road, Nellore.